ఒక చిన్న కథ మన ఆలోచనల్ని మార్చేయగలదా? అస్సలు అనుమానం లేదు, ఖచ్చితంగా మార్చేయగలదు. ఈరోజు మనం అలాంటి ఒక సింపుల్ కథలో దాగున్న ఓ పవర్ఫుల్ సీక్రెట్ని బయటకు తీయబోతున్నాం. ఇది మన ఎమోషన్స్ గురించి, ముఖ్యంగా కోపాన్ని దయతో ఎలా గెలవచ్చో చెప్పే కథ అన్నమాట. సో కోపానికి అసలైన మందు ఏంటి? ఇదే మనం ఈరోజు అడగబోయే అసలైన ప్రశ్న. ఈ ప్రశ్నకు జవాబు జున్ను అనే ఒక చిన్న పాప కథలో దాగుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ కథేంటో చూసేద్దామా? రైట్, ఇక కథలోకి వెళ్ళిపోదాం. ప్రతి కథలాగే ఇక్కడ కూడా ఒక సమస్యతోనే కథ మొదలవుతుంది. ఆ సమస్య ఏంటంటే ఒక చిన్న పాప తన ఎమోషన్స్ను కంట్రోల్ చేసుకోలేకపోవటం. నిజానికి ఇది మనలో చాలామందికి తెలిసిన సమస్యే కదా. కథలో మన మెయిన్ క్యారెక్టర్ జున్ను. ఈ పాపకు ఒక అలవాటుంది. అదేంటంటే ప్రతి చిన్న విషయానికి గొడవపడటం. ఈ అలవాటే తన జీవితంలో ఒక పెద్ద సమస్యగా మారింది. అసలు జున్ను ఎలా ప్రవర్తించేదంటే చూడండి, అమ్మానాన్నల్ని కొట్టేది, గట్టిగట్టిగా అరిచేసేది. ఇక వాళ్ళ అన్నయ్యతో అయితే బొమ్మల కోసమో టీవీ రిమోట్ కోసమో ఇలాంటి చిన్న చిన్న వాటికే పెద్ద ఫైటింగ్ చేసేది. చెప్పాలంటే కోపం ఎప్పుడూ తన ముక్కుమీదే ఉండేదనమాట. ఇది చూసి వాళ్ళమ్మ రోజూ చెప్పేది, జున్ను, అలా కొట్టడం, గొడవపడటం చాలా తప్పు. మంచి పిల్లలు మాటలతో చెప్తారు, చేతులతో కాదు అని. కాని జున్ను ఆ మాటల్ని అస్సలు అంటే అస్సలు పట్టించుకునేదే కాదు. సరే, జున్ను ఇలా ప్రవర్తించడం వల్ల తనమీద, తన ఫ్యామిలీ మీద ఎలాంటి ఎఫెక్ట్ పడిందో ఇప్పుడు చూద్దాం. ఎందుకంటే మనం చేసే ప్రతి పనికి ఒక రిజల్ట్ ఉంటుంది కదా. ఒకరోజు వాళ్ల అన్నయ్యే డైరెక్ట్గా చెప్పేశాడు, వద్దు జున్ను, నువ్వెప్పుడూ నన్ను కొడతావు, నీతో ఆడుకోవాలంటే నాకు భయమేస్తోంది అని. చూశారా, ఈ ఒక్క మాట చాలు తన కోపం వాళ్ల బంధాన్ని ఎంతలా పాడుచేసిందో అర్థం చేసుకోవడానికి. ఫలితమేంటి? అన్నయ్య అలా అనేసరికి జున్నుకొక్కసారిగా ఒంటరిగా అనిపించింది. అందరూ ఉన్నా ఎవ్వరూ లేనట్టు. బహుశా ఆ ఒంటరితనమే తనలో మార్పుకు అసలు కారణమయ్యిందేమో. ఇక్కడ నుంచే కథ ఒక ఇంట్రెస్టింగ్ టర్న్ తీసుకుంటుంది. జున్ను తన గురించి తాను ఆలోచించడం మొదలుపెట్టిన సమయమిది. ఇంతకీ తను ఏమనుకుందంటే, అందరూ ఎందుకిలా బాధగా ఉన్నారు, నాతో ఎవరూ ఎందుకు మాట్లాడట్లేదు అని. అంటే తన ఫోకస్ నేనేం చేస్తున్నాను అనే దగ్గర్నుండి నా వల్ల వాళ్ళెందుకిలా ఉంటున్నారు అనే వైపు మారింది. ఇది చాలా పెద్ద మార్పు. కరెక్ట్గా ఆ టైంలో వాళ్ళమ్మ ఒక అద్భుతమైన మాట చెప్పింది. ప్రేమ కావాలంటే దయగా ఉండాలి, ఫ్రెండ్స్ కావాలంటే మెల్లగా మంచిగా మాట్లాడాలి అని. నిజం చెప్పాలంటే ఈ కథలో ఉన్న సమస్యకు పరిష్కారం ఈ ఒక్క మాటలోనే ఉంది. సరే, అమ్మ చెప్పిన మాటలు జున్నుకి అర్థమయ్యాయి. మరి తర్వాతేం చేసింది? తనని తాను మార్చుకోవడానికి ఏం స్టెప్స్ తీసుకుందో చూద్దామా?
అప్పుడే మొదటిసారి జున్నుకి విషయం పూర్తిగా అర్థమైంది. తను చాలా బాధపడి, నేను మంచి పాపలా ఉండాలనుకుంటున్నాను అని చెప్పింది. ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మారాలని నిర్ణయించుకోవడమే మార్పులో మొదటి అడుగు. జున్ను తన కొత్త లైఫ్ స్టైల్ని ఎలా మార్చుకుందంటే, ఫస్ట్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ సారీ చెప్పింది. తరువాత తన వస్తువులను షేర్ చేసుకోవడం మొదలుపెట్టింది. మూడోది, చాలా మర్యాదగా మాట్లాడటం నేర్చుకుంది. అన్నిటికంటే ముఖ్యంగా తన కోపాన్ని కంట్రోల్ చేసుకోవడం ప్రాక్టీస్ చేసింది. ఇవన్నీ చాలా సింపుల్ స్టెప్స్ కదా? అయితే కోపాన్ని కంట్రోల్ చేసుకోవడమంటే ఎలా? దానికోసం ఒక టెక్నిక్ ఫాలో అయింది. కోపం వచ్చినప్పుడల్లా 1, 2, 3, 4, 5 అని నెమ్మదిగా లెక్కపెట్టి ఒక పెద్ద డీప్ బ్రీత్ తీసుకోవడం. సింపుల్గా అనిపించినా ఇది చాలా పవర్ఫుల్ టెక్నిక్. సరే, ఎంతటితో కథ పూర్తయింది. మరి ఈ మొత్తం కథ నుండి మనం నేర్చుకోవాల్సిన అసలు విషయం ఏంటి? దాని సారాంశమేంటో చూద్దాం. ఈ కథ మనకు కొన్ని సింపుల్ కానీ చాలా ముఖ్యమైన నిజాలు చెబుతోంది. కోపంతో కాదు, ప్రేమతో మాట్లాడాలి. పంచుకుంటేనే ఆనందమొస్తుంది. దయగా ఉండే మనసుకే ఎక్కువ మంది స్నేహితులుంటారు. ఫ్యామిలీతో అస్సలు గొడవపడకూడదు. చివరగా జున్ను చెప్పిన ఒక్క మాటతో దీన్ని ముగిద్దాం. దయ అనేది కోపం కంటే చాలా బలమైనది. ఎంత మంచి మాట కదా! ఆలోచిస్తే దయ అనేది మనందరిలోనూ ఉన్న ఒక సూపర్ పవర్ లాంటిది. ఏమంటారు?